నమస్తే, this is Murthy from Visakhapatnam. మీ అందరికీ ఒక హృదయపూర్వకమైన విన్నపం. ఈ నేను ఇప్పుడు చెప్పే విషయం ప్రతి వ్యక్తికి ఏదో ఒక సందర్భంలో ఎదురయ్యే విషయమే. కానీ మరొక్కసారి సవినయపూర్వకమైన విన్నపం ఏంటంటే, మీరు ఇది నా ఈ వ్యాఖ్యానాన్ని విని ఆచరించినా పర్వాలేదు, కాకపోతే ఒక్కసారి ఆలోచన మీలో ఆ ఆలోచన వచ్చినా నేను ధన్యుడిని అవుతాను. ఇక సబ్జెక్ట్కి వస్తే, మనం పెళ్ళిళ్ళకి, పేరంటాలకి, విందులు, వినోదాలకు వెళ్తున్నామండి. అంటే ఈ మధ్యకాలంలో బాగా పెరిగిన సంస్కృతి ఏంటంటే స్థాయికి మించి ఖర్చు పెడుతున్నారు. ముఖ్యంగా హంగులు, ఆర్భాటాలు. అది ఒక ఎత్తు అయితే, భోజనాలండి. అంటే పెళ్ళి అనగా ఫ- ఫంక్షన్ అనగా ఏదైనా సరే భోజనాల విషయంలో అంటే చాలా చాలా వృధా అవుతుందని మాత్రం నేను గమనిస్తున్నానండి. అంటే వారి యొక్క హంగు ఆర్భాటాలని, అంటే ప్రతి వ్యక్తికి ఒక రకమైన ఇగో ఉంటుంది. నా ఇగో సాటిస్ఫై అవ్వాలంటే నేనంటే ఏంటో నిరూపించుకోవాలనుకుంటూ ఉంటాడు. రాక రాక వచ్చిన అవకాశం అంటే అప్పుడు దాకా ఆ, తను సంపాదించిన సంపాదనని ఏదో రకంగా ఖర్చు పెట్టి ఓహో ఆహా అనిపించుకునే అనిపించుకోవాలని తపన అంతే. కానీ ప్రతి ఒక్కడికి తెలియంది ఏంటంటే, తెలిసిందే కేవలం ఆ రోజుకి మాత్రమే. అది ఆ తిన్న కాసేపే, తర్వాత అంతా మిగిలే అప్పులు, లేదంటే చీ ఆ, చీట్లు, లేకపోతే చక్కెరాలు, ఇంకా వగైరా వగైరా ఏమైనా సరే అనుకోండి. ఇంకా అసలు విషయం ఏంటంటే ఫుడ్ అండి. మనకి బ్రతకడానికి కావాల్సింది ఎంతండి? పిడికెడు మెతుకులు. పిడికెడు అంటే ఏం లేదు, గట్టిగా తింటే మనిషి ఒక వంద గ్రాములు లేకపోతే ఒక రెండు వందల గ్రాముల ఫుడ్ తోటి కడుపు నిండిపోతుంది. అటువంటిది రకరకాల ఐటెంలు దగ్గర దగ్గర మొన్న ఆయన ఏమన్నా మహానుభావుడు నూట ఇరవై రకాలండి. వన్ ట్వంటీ ఆయన లక్కీ నెంబర్ అంటే నూట ఇరవై రకాలతోటి భోజనాలు పెట్టాడండి. కానీ మనిషి అన్నాడు ఎవడో నన్ను రకాలు తింటాడండి. కానీ ఇక్కడ జరగచ్చేది ఏంటంటే వేస్ట్, అది చాలా చాలా వేస్ట్ అండి. ఏదో అంటే అక్కడ బఫే డిన్నర్ పెట్టారు, లేకపోతే ఆ, లైన్లో కూర్చొని పెట్టి వడ్డించారు, బాగానే ఉంది. వాళ్ళకి కావాల్సింది ఏదో స్పూన్ తోటి సింపుల్గా కాస్త ఏదో టేస్ట్ ఆ, చూస్తే సరిపోతుంది. కానీ ప్లేట్ నిండా వేసుకోవడం, ఇలా టచ్ చేసి మళ్ళీ పడేయడం దాన్ని, అది ఎంతవరకు న్యాయం అండి? అది అతనేదో ఆ, ఒళ్ళు కొవ్వెక్కో, లేకపోతే ఆ, తనకున్న ఖర్చు పెట్టుకోవడం ఎలా చేతకాకో, లేకపోతే అవకాశం వచ్చింది కదా అని చెప్పి అన్ని ఐటెంలు పెట్టాడు, బాగానే ఉంది. మనం తింటున్నప్పుడు మనకి ఎంత కావాలంత గరిటతో వేసుకున్న బదులు ఓ స్పూన్ తోటి చిన్నది వేసుకున్నారనుకోండి, మన బదులు వేరే ఒకరు తింటారు. లేదంటే కనుక వృధాగా అలా డస్ట్బిన్లో పడేయడం అనేది ఎంతవరకు సమంజసం ఆలోచించండి. ఇంకొకటి, లాస్ట్లో మిగిలిపోతాయి, చాలా చాలా మిగిలిపోతాయి పదార్థాలు. వాటిని ఏం చేయాలో అర్థం కాక కొంతమంది రాత్రి పదిన్నర పదకొండు దాకా చూసి అలా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తున్నారండి. కానీ అంటే పల్లెటూరులో నేను చెప్పలేను, ఈ నగరాల వరకు వస్తే కనుక ఇప్పుడు అనాథాశ్రమాలు ఉన్నాయి చాలా వరకు, బ్లైండ్ స్కూల్స్ అని అనాథాశ్రమాలు కానీ అటువంటి వాటికి ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని వాటికి మనం వితరణ చేయొచ్చండి. వాటిని మిగిలిపోయిన ఫుడ్ని మళ్ళీ తెల్లారితే అవి పాడైపోతాయి, మసాలాలు అవన్నీ కలిపి ఉంటాయి కాబట్టి పాడైపోతాయి. కానీ ఈ లోపలనే మనకి మిగిలిపోతుంది అన్న ఆలోచన వచ్చినప్పుడు ఎవరో ఒకళ్ళు, అంటే ఫంక్షన్ కట్టిన వాళ్ళు వాళ్ళు ఎవరో ఒకళ్ళు కాస్త ఒక అడుగు ముందుకేసి, రే మిగిలిపోయేలాగా ఉంది అన్నం, బాగా రైస్ ఎక్కువ మిగిలిపోతుంది, దీన్ని ఎవరికొకరు ప పంచేద్దాం అన్న రీతిలో వేరే వాళ్ళకి ఏ అనాథాశ్రమానికి ఎక్కడికైనా వాళ్ళకి ఇచ్చేసారనుకోండి, ఆ రకంగా సరే ఫుడ్ ఉపయోగపడుతుందేమని నేను అనుకుంటున్నాను. ఎవరు ఆలోచన వాళ్ళది అనుకోండి, కాదంటలేదు. వీలంత వరకు ఎన్ని ఐటమ్లు తింటామో కాస్త, అంటే పెట్టినవాడు అలాగే పెట్టకమాండు పెడతాడు. మనం తింటున్నాం కాబట్టి మనకు ఎంతవరకు అవసరమో అంతవరకే. ప్లేట్లో వేసుకున్నామంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని తిని తీరాలి, లేదంటే మన ప్లేట్లోకి వేసుకోవద్దు. అసలు దాని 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 జోలికి వెళ్ళకండి. ఇంత గరిటె రెండు గరిటెలు వేసుకోవడం, జస్ట్ ఇలా నాలుగుతో టచ్ వేలుతో టచ్ చేస్తాడు, అలా తీసుకుని డస్ట్బిన్లో పడేస్తారు దాన్ని. అది ఎంతవరకు న్యాయం మీరు ఆలోచించండి. ఫుడ్ని వృధా చేయకండి. ఆ ఫుడ్ని మనం పండించాలంటే రైతు ఎంత కష్టపడుతున్నాడో ఒకసారి వ్యవసాయదారులకే కాదు, మనం కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. మరొకసారి హృదయపూర్వకమైన అనుభవం ఆలోచించండి, ఓకేనా? హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ.
రాయే.